రామకృష్ణ మూమెంట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మీటింగ్కి ముఖ్య అతిథులుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధాన మాజీ న్యాయమూర్తి ఎన్వి రమణ గారు అటెండ్ అయ్యారు. వాళ్ళిద్దరి మాటలు, ఆడికొచ్చినటువంటి ఒకరి ఇద్దరు గెస్టుల మాటలు విన్న తర్వాత మన ఆర్థిక వ్యవస్థ, మన ఆలోచన విధానము ఎలా ఉందో తలుసుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఒకప్పుడు గాంధీ గారు అనేవాళ్ళు, సంపద సృష్టికర్తలంతా ధర్మకర్తలుగా ఉంటే పేదరికం పోతుంది అంటాడు. పైకి ఆ కొటేషను చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ లోలోతుకు మనం తరిచి చూసినామంటే పేదరికాన్ని ఇంకా కొనసాగిస్తూ వాళ్ళని బిచ్చగాళ్ళను మార్చేటటువంటి సంస్కృతి ఆ స్లోగన్లో ఉంది. అయినా కానీ మహాత్మా గాంధీ కాబట్టి మనం ఏమీ అనలేకపోయినాం. నిన్న ఇదే ఈ రామకృష్ణ మూమెంట్ మిషన్ గెస్ట్గా మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అక్కడికి వచ్చినటువంటి ఒక పారిశ్రామికవేత్త ఎవరో మనకు కరెక్ట్గా తెలియదు, కానీ శ్రీనివాస్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం వల్ల కృష్ణా గుంటూరు జిల్లాలలో విపరీతంగా ఆస్తులు విలువలు పెరిగాయి అన్నాడు. నా ఒక్కడికి మాత్రమే 100 కోట్లు పెరిగిందని చెప్పేసి గర్వంగా ప్రకటించాడు. నిజానికి ఇంకొక పాలకుడైతే ఆ సమావేశంలో ఉంటే ఇది బ్యాడ్ ఎలిమెంట్ని సామాన్య ప్రజలకు ఇస్తుందయ్యా, నీ ఒక్కడికే 100 కోట్ల ఆస్తి పెరిగిందని చెప్పడము కరెక్ట్ కాదని ఖండించాలి. కానీ మన చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టికర్త కదా, ఆయన ఏమంటాడంటే ఇది ఇలా నవ్వులు వికసిస్తూ ఉండేటటువంటి ప్రజలు చూడాలనే నేను కోరుకున్నా. ఒక వ్యక్తికే 100 కోట్లు వచ్చిందంటే దీనే కదా సంపద సృష్టి అంటాము. ఆ 100 కోట్ల వ్యక్తి ఇప్పుడు రామకృష్ణ మూమెంట్కి 1,20,00,000 విరాళం ఇచ్చాడు. ఈ విధంగా సంపద ఉన్నవాళ్ల దగ్గర నుంచి సామాన్య ప్రజలకి, పేదరికానికి అందగలిగితే పేదరికాన్ని నిర్మూలించవచ్చు. ఈ 1,20,00,000 రూపాయలను అన్నా క్యాంటీన్కి ఇవ్వడం వల్ల అది పెద్ద దాతృత్వంగా దానికి వ్యాఖ్యానాలు చెప్పాడు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా గ్రేటెస్ట్ ప్రధాన న్యాయమూర్తి ఏమంటాడంటే, భగవంతుడే మన అందరి కోసం పుట్టించాడు చంద్రబాబు నాయుడు గారిని అన్నాడు. ఆయన ఎంత మేధావి, ఎంత సునిశిత పరిశీలనా శక్తి కలిగిన వాడు. మరి ఎందుకు అలా అన్నాడో, ఏ కోణంలో అన్నాడో తెలుసుకుంటే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది, ఒక రకంగా బాధ కలుగుతుంది. అంటే సామాన్య ప్రజలకి ఎంతసేపైనా బిచ్చగాళ్ళకు మార్చే కార్యక్రమానికి సంపద సృష్టికర్తల్ని బూచిగా చూపించడము, సంపద సృష్టికర్తలను దేవతలుగా చూపించే కార్యక్రమాన్ని ఇలా కొనసాగించి దాన్ని అభివృద్ధిని చెప్పడం వల్ల ఇక ఆ సంక్షేమం అనేది ఎందుకు? ఆ విధంగా 100 మందికి 100 కోట్లు సంపాదించుకుంటా వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక్కొక్క కోటి తీసుకొని ప్రజలకు పనిచేస్తే పోతుంది కదా. మళ్ళీ ఈ పథకాలు ఆ పథకాలు అని చెప్పేసి ప్రభుత్వ డబ్బుని ఎందుకు పారబోయడము, వెదజల్లడము? కాబట్టి దయచేసి పాలకులారా, 100 కోట్లు ఒక వ్యక్తికి పెరిగేటటువంటి సంస్కృతి మీరు పెంచడం వల్ల అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు జిల్లా వరకు సామాన్య ప్రజలకు ఏం ఒరుగుతుంది? వారు సంపాదించిన 100 కోట్లలో 1 కోటి రూపాయలు అన్నా క్యాంటీన్కి ఇచ్చి 99 కోట్లు వాళ్ళ వ్యక్తిగత స్వార్థానికి ఉపయోగించుకునేటటువంటి దాన్ని అభివృద్ధి అని మీరు ఒక నమూనాను క్రియేట్ చేయడం వల్ల నిజంగా సామాన్య ప్రజలకి అది చాలా నష్టమనే సంగతిని మీరు గుర్తించి తీరాలి. మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు ఆ ఆలోచన విధానాన్ని మార్చుకోకపోతే ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఒకసారి ఇచ్చిన అవకాశాన్ని ఆ ముఖ్యమంత్రి గారు ఆయన ఆలోచన ఎప్పుడు ఇలాగే ఉంటుంది. సంపద సృష్టికి ఆయన సరికొత్త నిర్వచనాల వల్ల ఖచ్చితంగా పేదరికాన్ని నిర్మూలించడం కన్నా పేదరికాన్ని వ్యతిరేకించినట్టు, ఎగతాళి చేసినట్టుంటుందని రాబోయే రోజుల్లో మేధావులు ఆయన మీద థీసిస్లు విశ్లేషణలు చేసే అవకాశం ఉంటుంది. అన్నీ తెలిసిన ముఖ్యమంత్రి గారు అలాంటి ధోరణి మానుకోవాలని విజ్ఞప్తి చేస్తుంది పొలిటికల్ రివ్యూ.